వనస్థలిపురం గురుద్వార్ రోడ్డులో హుడా కాలనీలో ఏ క్వార్టర్స్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన JS హాస్పిటల్ను ఈ రోజు ఆదివారం ఉదయం ఎల్బీ నగర్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముద్దగోని రామ్మోహన్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ గౌడ్ మాట్లాడుతూ వనస్థలిపురం పరిసర కాలనీలకు గత 20 సంవత్సరాల నుండి పరిచయస్తులైన orthopaedic doctor Srinivasulu, gynaecologist doctor Jayanthi గార్ల నేతృత్వంలో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరమని, తక్కువ ధరలకే చికిత్సలు అందిస్తున్నారని అన్నారు. అడిషనల్ ఎస్పీ శ్రీ రామదాస్ తేజావత్ ఈ సందర్భంగా హుడా కాలనీ గండ్ల ఆనందరాజ్, నెహ్రూ నాయక్, వెంకయ్య, సతీష్, సత్యనారాయణ, శ్రీనివాస్ చౌదరి, అమర్జిత్ సింగ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాం అన్నమాట. అండ్ ఇక్కడ ఓటీస్ కూడా చాలా మన లామినార్ ఓటీ అని అంటాం, ఆ లామినార్ ఓటీ అని పెట్టడం జరిగింది. అండ్ ఓటీస్ కూడా చాలా మాడిఫై చేసి పెట్టాను, వసతులు కూడా చాలా మాడిఫై చేసి పెట్టాను అన్నమాట.
అలాగే ఇప్పటి నుండి ఒకటి న్యూ థింగ్ ఏంటంటే మేము వారానికి 4 వారాలు ఆ రోజు మనకు ఎంతమంది వచ్చినా కూడా ఓపీ ఫ్రీ ఉంటుంది. దాంట్లో ఇక్కడ ఓపీ కూడా వేరే వాళ్ళతో పోలిస్తే ఎక్కడైనా మనకు 500 కంటే తక్కువ ఎక్కడ ఓపీ డాక్టర్కి ఉండదు. నాలాంటి ఎక్స్పీరియన్స్ డాక్టర్కి 6 రూపాయలు ఉండదు. కానీ ఇక్కడ మనం 350 పెట్టాము. అంటే చాలా తక్కువ కాస్ట్తో మనం చేయాలనే ఉద్దేశంతో, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో పెట్టడం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒక ప్రతి వీక్ లాస్ట్ 4th week ఒకటి ఫ్రీ ఓపీ చేయాలనేసి ఆలోచనతో ఉన్నాము. ఆ ఫ్రీ ఓపీ చేస్తాము. అట్లాగే ఈ కాలనీ వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను.
అధునాతనంగా వసతులు కల్పించి పేషెంట్స్కి ఇంకా మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మళ్ళీ రీఓపెనింగ్ చేశాము. ఇక్కడ అతి తక్కువ ధరల్లో మనకి సర్జరీస్ కానీ ట్రీట్మెంట్ కానీ జరగడం జరుగుతుందన్నమాట. అండ్ వీలైనంత వరకు నార్మల్ డెలివరీస్ చేయడానికి నేను ఇక్కడ ట్రై చేస్తున్నాను. అండ్ సార్ కూడా సంబంధించిన ఆర్థోపెడిక్ సర్జరీస్ కూడా.
ఈరోజు JS హాస్పిటల్లో రాముల ప్రసాద్ ముఖ్య అతిథిగా వచ్చిన రామ్మోహన్ అన్న గారికి, అట్లే డాక్టర్ గారు శ్రీనివాస్ గారికి, జేజీ గారికి, ఆనంద్ గారికి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు జరగడం ఇంకోటి దట్టు ఈ ఓపెనింగ్కి అన్నగారు రావడం చాలా మంచిది. అన్న ఎప్పుడు బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు ఆశాజ్యోతి అన్నగారు వచ్చిందంటే అది సక్సెస్ఫుల్గా ముందుకు పోతుంది. ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. ఆయన ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఏ పార్టీలో ఉన్నా కూడా ఈ నావాడు నీవాడు నావాడు అని చెప్పేసి ఏ రోజు ఆ స్వార్థం ఉండదు. ఇప్పుడు నేను బీజేపీలో ఉన్నా, అన్న కాంగ్రెస్లో ఉన్నా కూడా ఇప్పుడు రాగానే అన్నాడు అన్న నా తమ్ముడని. అదే ఇప్పుడు ఇంకోటి మా డాక్టర్ గారు చెప్పినట్టు నిజంగా ఈరోజు ఈ ఏరియాలలో వీకెండ్లీ వారానికి ఒకరోజు ఫ్రీ ఇది అంటే ఎవరు చెప్పరు, ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేదు. ఫస్ట్ టైం ఇది ఫ్రీ ఓపీ అంటే ఎవరు ఇవ్వలేదు. ఇంకోటి ఇక్కడ నాణ్యమైన వైద్యం నడుస్తుంది ఇక్కడ. మామూలుగా నేను చూస్తున్నా గత 5 సంవత్సరాల నుంచి చాలా బాగుంది. కానీ అట్నే చాలా ఒడుగుడు కూడా వస్తున్నాయి. దానికి అన్నగారు చూసుకోవాలి, ఎందుకంటే అన్నగారి చేతిలో గవర్నమెంట్ ఉంది. ఎందుకంటే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అన్న ముఖ్య అతిథి ఉన్నాడు కాబట్టి నేను అదే సభాముఖంగా చెప్తున్నా, అన్నగారు చూసుకోవాలి. అట్నే రాముల ఆశీస్సులు ఉంటాయి, శ్రీరాముల ఆశీస్సులు ఉంటాయి, హనుమంతుల ఆశీస్సులు ఉంటాయి. అన్న శివభక్తులు కాబట్టి శివుని కూడా ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ బాగుండాలని చెప్పేసి అందరికీ పేరు నమస్కారం.
మాటకు ముందుకొచ్చే వ్యక్తి ఆయనలాగా మరి చిన్న చిన్న అకేషన్స్ కూడా అన్న మేము ఎన్ని ఏళ్ళ నుంచి కానీ ఒక చిన్న విషయం పిలవగానే వచ్చేసి ఉంటారు. అది ఇప్పుడు శ్రీనివాస్ అన్నకు శ్రీరామ రక్షగా మారి అన్నగారు ఒక పెద్ద అండగా ఉంటారని కోరుకుంటూ అన్నగారికి సంబంధించిన ఏ ఫాలోవర్ అయినా కానీ వారికి శ్రీనివాస్ అన్న ప్రత్యేకంగా జయంతి మేడం గారు వారు ప్రత్యేకంగా వారికి ట్రీట్మెంట్ అందిస్తారు. అందరూ కూడా వచ్చి ఈ హాస్పిటల్లో ఉన్న సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ బుద్ధగోని రామ్మోహన్ గౌడ్ గారికి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. JS హాస్పిటల్స్ అధినేత శ్రీనివాస్ గారు, జయంతి గారి తరఫున వారికి మేము.